2024లో ఎన్నో అంచనాల మధ్య రిలీజైన కంగువా మూవీ బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయం కావటంతో కోలీవుడ్ స్టార్ సూర్య అభిమానులు బాగా డిసప్పాయింట్ అయ్యారు. అప్పుడెప్పుడో జై భీమ్ తర్వాత మరో హిట్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నారు సూర్య అండ్ సూర్య ఫ్యాన్స్. కానీ ఆయనకు అదృష్టం కలిసి రావటం లేదు. తాజాగా కార్తీక్ సుబ్బరాజు దర్శకత్వంలో సూర్య నటించిన చిత్రం రెట్రో. కార్మికుల దినోత్సవం కానుకగా మే 1న ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సినిమా ఎలా ఉంది? సూర్య హిట్ కొట్టాడా? తెలుసుకుందాం. రెట్రో సినిమాలో సూర్య సరసన పూజా హెగ్డే హీరోయిన్గా నటించారు. జయరాం, జోజు జార్జ్, కరుణాకరన్, నాజర్, ప్రకాష్ రాజ్, సుజిత్ శంకర్, స్వాసిక తదితరులు రెట్రోలో కీలక పాత్ర పోషించారు. సీనియర్ హీరోయిన్ శ్రియా శరణ్ ఇందులో ఐటెం సాంగ్ చేశారు. Stone Beach Creations, 2D Entertainment పతాకాలపై జ్యోతిక, సూర్య, కార్తికేయన్ సంతానం, రాజశేఖర్ పాండియన్లను సంయుక్తంగా రెట్రోను దాదాపు 65 కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో నిర్మించారు. సూర్య క్రేజ్, టీజర్, ట్రైలర్లతో రెట్రోపై కోలీవుడ్లో భారీ అంచనాలు ఉన్నాయి. అందుకు తగినట్టుగా థియేట్రికల్, నాన్ థియేట్రికల్ రైట్స్ కోసం డిస్ట్రిబ్యూటర్లు ఎగబడ్డారు. ఆడియో రిలీజ్ తర్వాత రెట్రోపై బజ్ అమాంతం పెరిగిపోయింది. అయితే రెట్రోను సూర్య, జ్యోతికలు తమిళంలో స్వయంగా రిలీజ్ చేయటంతో అక్కడ ప్రీ రిలీజ్ బిజినెస్ జరగలేదని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. అయితే తమిళనాడు రైట్స్ 40 కోట్లు, Kerala, Karnataka plus rest of ఇండియాలో 13 కోట్లు, ఓవర్సీస్లో 18 కోట్ల రూపాయలు, తెలుగులో 9.50 కోట్ల రూపాయల చొప్పున ప్రపంచవ్యాప్తంగా 80.50 కోట్ల రూపాయల ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. సూర్య సినిమా లాభాల్లోకి రావాలంటే 82 కోట్ల షేర్, 165 కోట్ల గ్రాస్ రాబట్టాలని ట్రేడ్ పండితులు చెబుతున్నారు. తెలుగులో రెట్రోని ప్రముఖ నిర్మాత సూర్యదేవర నాగవంశీ విడుదల చేస్తున్నారు. నైజాంలో 3.50 కోట్లు, సీడెడ్లో 1.60 కోట్లు, ఆంధ్రాలో 4.40 కోట్ల చొప్పున బిజినెస్ చేసింది. తెలుగు రాష్ట్రాల్లో రెట్రో క్లీన్ హిట్ కావాలంటే 10.50 కోట్ల షేర్, 21 కోట్ల గ్రాస్ రాబట్టాల్సి ఉంది. అయితే పీరియాడిక్ రొమాంటిక్ యాక్షన్ మూవీగా తెరకెక్కిన రెట్రోలో సూర్య పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ పాత్రలో నటించాడు. 1980ల బ్యాక్ డ్రాప్లో గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామాగా ఈ చిత్రాన్ని డైరెక్టర్ కార్తీక్ సుబ్బరాజ్ రూపొందించాడు. ఈ యాక్షన్ లవ్ స్టోరీలో సూర్య డిఫరెంట్ గెటప్స్లో కనిపించాడు. First half screenplay, interval, mass scenes సినిమాకి హైలైట్. ఎప్పట్లాగానే సంతోష్ నారాయణ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేరే లెవెల్. కెమెరా విజువల్స్ సైతం సినిమాకి ప్రధాన బలంగా నిలిచాయని చెబుతున్నారు. సినిమా కథ విషయానికి వస్తే గ్యాంగ్స్టర్గా ఉన్న సూర్య అవన్నీ వదిలేద్దామనే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ అనుకోని సంఘటనల వల్ల మళ్లీ తను గ్యాంగ్స్టర్గా మారాల్సి వస్తుంది. మొత్తానికైతే ఈ చంపడం, చావడం అనేది తనను వదిలి వెళ్ళిపోవటం లేదని స్ట్రాంగ్గా ఫిక్స్ అయి ఎవరైతే తన మీదకు వస్తున్నారో వాళ్ళను ఏదో ఒకటి చేయాలని అనుకుంటాడు. మరి ఈ క్రమంలో సూర్య తన శత్రువులను చంపాడా లేదా అనే విషయాలు తెలియాలంటే మీరు ఈ సినిమా చూడాల్సిందే.
డిఫరెంట్ సినిమాలను ఇష్టపడే వారికి ఈ సినిమా బాగా నచ్చుతుంది. ముఖ్యంగా కమర్షియల్ సినిమాలను ఇష్టపడే వాళ్లకు ఇది పెద్దగా నచ్చకపోవచ్చు. ఎందుకంటే నేరేషన్ అక్కడక్కడా స్లోగా సాగుతుంది. అలాగే కమర్షియల్ ఎలిమెంట్స్ పెద్దగా అయితే కనిపించవు. మొత్తానికైతే యాక్షన్ ఎపిసోడ్స్ని చాలా స్టైలిష్గా డిజైన్ చేశారు. దర్శకుడు కార్తీక్ సుబ్బరాజు ఇంతకుముందు చేసిన జిగర్ తాండా, పేట, మహాన్ లాంటి సినిమాలు అతనికి చాలా మంచి గుర్తింపును తీసుకొచ్చాయి. మరి ఈ సినిమా కూడా అలాంటి కోవకే చెందుతోంది. ముఖ్యంగా ఆయన రైటింగ్లోని స్కిల్స్ అయితే ఈ సినిమాలో చాలా బాగా ఎలివేట్ అయ్యాయి. ఇక దర్శకుడిగా చాలా సందర్భాల్లో తనను తాను ప్రూవ్ చేసుకున్న కార్తీక్ సుబ్బరాజు రైటర్గా కూడా మరోసారి తన సత్తా చాటుకునే ప్రయత్నం చేశాడు. సెకండ్ హాఫ్లో వచ్చే కొన్ని ఎమోషనల్ సీన్స్ కార్తీక్ సుబ్బరాజు యొక్క రైటింగ్ స్టైల్ని ప్రేక్షకుడికి చాలా కొత్తగా పరిచయం చేస్తుంది. ఇక ఈ సినిమాకు టెక్నికల్ అంశాల విషయానికి వస్తే మ్యూజిక్ డైరెక్టర్ సంతోష్ నారాయణన్ అందించిన మ్యూజిక్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ సినిమాలో ఆయన మ్యూజిక్ ప్రేక్షకుడిని ఆకట్టుకోవడమే కాకుండా ఈ మూవీ మీద హైప్ను తీసుకురావడంలో కూడా చాలా వరకు సక్సెస్ అయ్యాడు. అలాగే Santhosh Narayana the best background music అందించిన సినిమాల్లో ఈ సినిమా కూడా ఒకటిగా నిలుస్తోంది. ఇక సినిమాటోగ్రఫీ విషయానికి వస్తే చాలా ఇన్నోవేటివ్ థాట్స్తో షాట్స్ని డిజైన్ చేశారు. ఈ మూవీ చూస్తున్నంతసేపు ప్రతి ఒక్క షాట్ తీయటానికి ఆయన సినిమాటోగ్రాఫర్ ఎంతలా కష్టపడ్డాడో ఆయన కష్టం మనకు స్క్రీన్ మీద కనిపిస్తోంది.